యేసుక్రీస్తు పునరుత్థానం ప్రతి దాన్ని మార్చింది. ఈ విధంగా మానవ చరిత్ర మొత్తంలో అత్యంత అసాధారణమైన మరియు అస్థిరమైన కాలాలలో ఒకటి ప్రారంభమైంది. తరువాతే 30 సంవత్సరాలు తిరుగుబాటు, అణిచివేత, హింస మరియు తిరుగుబాట్లతో గుర్తించబడతాయి. ఇది ఇంతకు ముందెన్నడూ చూడనిది. మరియు ఈ తుఫాన్ మధ్యలో శిష్యుల సమూహం ఉంది. వారు మెస్సయ్య అని పిలిచే వారి అనుచరులు. యేసు తన ఆశ సందేశాన్ని మరియు మొక్కను కోల్పోయినా మరియు మరణిస్తున్నా ప్రపంచానికి తీసుకెళ్లడానికి చేతితో ఎంచుకున్నారు. ఈ విప్లవకారులు చివరికి ఆధునిక చర్చిగా మారడాన్ని స్థాపించడానికి పోరాడినప్పుడు వ్యతిరేకత మరియు క్రూరమైన హింసను ఎదుర్కొంటారు. వారి తీవ్రమైన విశ్వాసం, ఉత్సాహపూరిత అంకిత భావం ఒకే దేశానికి స్ఫూర్తినిచ్చాయి. ఒక సంస్కృతిని మార్చేసి మానవ చరిత్ర గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది వారి కథ, ప్రపంచాన్ని మార్చేసిన విప్లవం యొక్క కథ. కానీ ఇప్పుడు డాక్టర్ డేవిడ్ జెర్మయ్యతో జీవిత మలుపు కార్యక్రమం తిరిగినప్పుడు కథ వెనుక ఉన్న గ్రంథాన్ని, వాటి నుండి మనం నేర్చుకోగల పాఠాల్ని కనుగొనండి.
ఒకప్పటి వేటగాడు ఇప్పుడు సువార్త బోధకుడు మరియు యేసుక్రీస్తు కాకుండా ఈ భూమిపై నడిచిన గొప్ప బోధకుడిగా మారాడు. అతను చాలా నాటకీయంగా యేసుక్రీస్తు చేత మార్చబడ్డాడు.
వేటగాడు వేటాడుతున్నాడు అనే నేటి సందేశం కోసం మాతో చేరండి.
అతని ప్రసిద్ధ కథ అయిన the most dangerous గేమ్లో రిచర్డ్ కానెల్ శాంగర్ రెయిన్స్ఫోర్డ్ అనే పెద్ద ఆట వేటగాడు గురించి మనకు చెప్తాడు. అతను దక్షిణ అమెరికా తీరం వెంబడి వేటయాత్రకు వెళ్తుండగా అర్ధరాత్రి సమయంలో అనుకోకుండా తన వేగవంతమైన పడవ నుండి పడిపోతాడు. అతనొక బలమైన ఈతగాడు, ఊహించని ద్వీపంలో తనని తాను కాపాడుకోగల ధైర్యవంతుడు. రెయిన్స్ఫోర్డ్కి ఈ ద్వీపంలో నివాసాలున్నాయని తెలుసు, ఎందుకంటే రాత్రి సమయంలో అతను కాల్పులు జరుపుతున్నట్టు వింటాడు. తన పూర్తి ఆశ్చర్యానికి అతను ఒక రష్యన్ ప్రభువు జనరల్ జారోఫ్ మరియు అతని సేవకుడు నివసించే ఒక రాజభవనాన్ని అతను కనుగొంటాడు. జనరల్ తన సందర్శకుడి పేరుని గుర్తించి అతన్ని ఆప్యాయంగా స్వాగతించారు, ఎందుకంటే అతను కూడా పెద్ద వేటగాడు కాబట్టి. రైన్స్ఫోర్డ్ తన అదృష్టంతో సంతోషిస్తాడు. ఆ సాయంత్రం అధికారిక విందు వరకు. ఆ తర్వాత సంభాషణ సమయంలో జనరల్ తన ద్వీపంలో ఒక కొత్త జంతువును వేటాడబోతున్నట్టు ప్రకటిస్తాడు. ఈ కొత్త జంతువు గుర్తింపు గురించి రెయిన్స్ఫోర్డ్ అడిగినప్పుడు అందుకు సాధారణ సమాధానం, నేను వేటకు అనువైన జంతువుని కోరుకున్నాను కాబట్టి అన్నప్పుడు నేను అడిగాను, ఆదర్శ క్వారీ లక్షణాలు ఏమిటి అని. అందుకు సమాధానం, దీనికి ధైర్యం మరియు చాకచక్యం ఉండాలి మరియు అన్నిటికీ మించి అది తర్కించగలగాలి అని చెప్పాడు. కానీ ఏ జంతువు కూడా తర్కించదని రైన్స్ఫోర్డ్ నిరసన వ్యక్తం చేశాడు. జనరల్ బదులిచ్చారు, ఓ నా ప్రియమైన సహచరుడా, అలా చేయగలిగేది ఒకటి ఉంది అని. కానీ మీరు మానవుల్ని వేటాడుతున్నారనుకోలేదా అని అడిగాను.
నేను గంభీరంగా ఎందుకు ఉండకూడదు అని ఆయన అన్నారు. నేను వేట గురించి మాట్లాడుతున్నాను. అతని పెరుగుతున్న భయానకతకు గొప్ప వేటగాడైన శాంగర్ రెయిన్స్ఫోర్డ్ అతను జెరోఫ్ ఉద్దేశించిన ఆట అని తెలుసుకుంటాడు. వేటగాడు ఇప్పుడు ఒక ఎరగా మారాడు. అపోస్తలుడైన పౌలు విషయంలో కూడా అలాగే జరిగింది. వేటగాడు ఎరగా మారాడు. మనం తెలుసుకోబోతున్నప్పుడు అతను చివరికి దమస్కుకు వెళ్లే మార్గంలో పట్టుబడ్డాడు. ఇక లూకా విషయానికి వస్తే ఆ రోజు ఏం జరిగిందనే కథ, వేటగాడు వేటాడి చివరికి పట్టుబడిన సమయంలో ప్రారంభ చర్చిలో అత్యంత ముఖ్యమైన సంఘటన జరిగింది. పౌలు మార్పిడి గురించి అపోస్తలుల కార్యముల పుస్తకంలో 3 సార్లు చెప్పబడింది. లూకా తన క్రైస్తవ పాఠకుల కోసం అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయంలో ఇక్కడ చెప్తాడు. పౌలు అపోస్తలుల కార్యములు అధ్యాయం 22లో యూదుల గుంపుకు మరియు అపోస్తలుల కార్యములు 26లో రోమన్ పాలకులకు చెప్తాడు. పౌలు యొక్క మార్పిడి కథ యేసుక్రీస్తు సిలువ వేయడం మినహా ఇతర కథల కంటే కొత్త నిబంధనలో ఎక్కువ స్థలాన్ని ఆక్రమించింది. ఇది ఎందుకు అంత ముఖ్యమైన సంఘటన? గ్రిఫిత్ థామస్ నుండి వచ్చిన సమాధానం ఇక్కడుంది. అటువంటి ప్రత్యేకమైన మార్పిడిని అనుభవించడం సముచితమైంది, ఎందుకంటే సౌలు పుట్టుకతో యూదుడు, పౌరసత్వం ద్వారా రోమన్, విద్య ద్వారా గ్రీకు, దయ ద్వారా అతడు క్రైస్తవుడు అయినందువల్ల అది సాధ్యమైంది. మిషనరీ మరియు వేదాంతి, సువార్తికుడు మరియు పాస్టర్, నిర్వాహకుడు మరియు నాయకుడు, ఆలోచనాపరుడు మరియు రాజనీతిజ్ఞుడు, వ్యవహారాల మనిషి, తర్వాత పౌలు అపోస్తలుడు అని పిలువబడిన వ్యక్తి, బహుముఖుడు మరియు అతని ప్రభావం విస్తృతంగా మరియు లోతుగా ఉంది. పౌలు జీవితంలో ఈ సంఘటనను డాక్యుమెంట్ చేయడంలో కొత్త నిబంధన ఎంత పొడవుగా వెళ్తుందో బహుశా అతను చర్చిపై చూపిన నమ్మశక్యం కాని ప్రభావం వల్ల కావచ్చు. పౌలు తన ఉపదేశాలలో పదే పదే దమస్కుకు వెళ్లే మార్గంలో ఈ క్షణానికి తిరిగి వస్తూ ఉంటాడు. అతను రాసిన లేఖనాలన్నీ కూడా క్రీస్తు మహిమతో గుడ్డిగా కొట్టబడి ఆయనను తన సొంత రక్షకుడిగా కనుగొన్నప్పుడు అతని అభిరుచి యొక్క ప్రతిబింబాలుగా అనిపిస్తుందనడంలో సందేహం లేదు. కానీ మీకు తెలుసు, 9వ అధ్యాయంలోని అపోస్తలుల కార్యముల పుస్తకంలోని కథ వాస్తవానికి సౌలు యేసుకు శత్రువుగా ఉన్నప్పుడు ప్రారంభమవుతుంది. ఆ రోజుల్లో అతను సాతానులా ఉన్నాడు, గర్జిస్తున్న సింహంలా తిరుగుతూ తాను ఎవరిని మృంగివేయగలనో వెతుకుతున్నాడు. వేటగాడు సౌలును కలుసుకున్నప్పుడు 9వ అధ్యాయంలోని మొదటి 2 వచనాల్లో మనం అతని గురించి చదువుతాం.
సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని వద్దకు వెళ్లి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. ఈ మార్గంలోనున్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచు మరణము వరకును హింసించితిరి. ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు. అలాగే అపోస్తలుల కార్యములో అతను ఏమన్నాడో వినండి. నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకుని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై అని చెప్పాడు. ప్రధాన యాజకుడు కూడా నాకు సాక్ష్యమిస్తాడు. నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకుని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై యెరూషలేమునకు తేవలనని అక్కడికి వెళ్ళి తిని. తొలి క్రైస్తవులు తమను తాము శిష్యులు లేదా విశ్వాసులు లేదా సాధువులు మరియు సోదరులను పిలిచేవారు. కానీ అపోస్తలుల కార్యముల పుస్తకంలో 5 సార్లు వారిని మార్గం యొక్క అనుచరులు అని పిలుస్తారు. ఎందుకంటే క్రైస్తవ మతం కేవలం ఒక తత్వశాస్త్రం లేదా వివరణ కాదు, అది ఎవరిని ఇబ్బందుల్లో పడేయదు. కానీ క్రైస్తత్వం అనేది ఒక జీవన విధానం, అదే మార్గము. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్పినప్పుడు యేసు చెప్పిన దానికి ఇది ప్రతిస్పందన. కాబట్టి దమస్కులో ఉన్న మార్గం యొక్క ఈ అనుచరులు తీవ్రమైన హింసకు గురయ్యారు. సౌలు వారి తర్వాత వచ్చే ప్రధాన వేటగాడు. అంటే వేటగాడు సౌలు అని అర్థం. సౌలు కేవలం ఒక అసాధారణ అవిశ్వాసి మాత్రమే కాదు, అతను శత్రువుగా నీచంగా అవిశ్వాసిని చంపేవాడు. అతను శత్రువు కోసం పనిచేశాడు. కానీ ఇప్పుడు మనం అతని జీవితంలో సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాము. ఇది అన్ని బైబిల్స్లోనూ గొప్ప కథల్లో ఒకటి, చాలా ప్రత్యేకమైంది కాబట్టి మీకు చెప్పడానికి నేను దాదాపు అనర్హుణ్ణి. సౌలు అతన్ని వెంబడిస్తున్న క్రీస్తును కనుగొనబోతున్నాడు మరియు అతను వెంబడిస్తున్న క్రీస్తు అతన్ని వెంబడిస్తున్నాడని తెలుసుకుంటాడు. సౌలు మార్పిడిని మనం 5 విభిన్న దశల ద్వారా ట్రాక్ చేయొచ్చు. అవి క్రీస్తుకు లొంగిపోయినప్పుడు మనలో ప్రతి ఒక్కరూ తీసుకునే దశలను పోలి ఉంటాయి. మనం ఆ దశల్ని పరిశీలిస్తే అవి మన గురించి, దేవునితో మనకున్న సంబంధం గురించి మరింత అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. అన్నిటిలో మొదటిది ఘర్షణ దశ ఉంది. 3వ వచనం ఇలా చెప్తోంది, సౌలు ప్రయాణము చేయుచుండగా దమస్కు దగ్గరకు వచ్చెను. అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. ఇప్పుడు సౌలు దమస్కు వైపు 6 రోజుల 120 మైళ్ల నడకలో ఉన్నాడు. అకస్మాత్తుగా యేసుక్రీస్తు యొక్క మండుతున్న మహిమను అతను ఎదుర్కొన్నాడు.
అపోస్తలుల కార్యముల పుస్తకంలోని ఇతర వృత్తాంతాలలో ఆ సమయంలో ఏం జరిగిందనే దాని గురించిన కొన్ని వివరాలను మనం నేర్చుకుంటాము. అతను మత మార్పిడికి సంబంధించిన ఇతర వృత్తాంతాల నుండి వచ్చిన సమాచారంతో అపోస్తలుల కార్యముల పుస్తకంలో ఇక్కడ కొన్ని ఖాళీ ప్రదేశాలు పూరిస్తాను. మనకు తెలిసిన కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి. ముందుగా ఘర్షణ మధ్యాహ్న సమయంలో జరిగింది. అపోస్తలుల కార్యములు 22లో మరియు 26వ అధ్యాయంలో మీరు దాన్ని కనుగొంటారు. రెండవది, ఆ ఘర్షణ సహజమైంది కాదు. ఇది మధ్యాహ్నం సూర్యుడి కంటే ప్రకాశవంతమైందిగా వర్ణించబడింది. అపోస్తలుల కార్యముల 26వ అధ్యాయం నుండి పౌలు సొంత సాక్ష్యాన్ని వినండి. రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన యొక్క వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. మూడవది, ఈ ఘర్షణ సౌలు మాత్రమే అనుభవించాడు. సౌలుతో కూడా ప్రయాణము చేయుచున్నవారు వెలుగుని చూచి యెహోవా స్వరమును వినలేదు. మరోసారి అపోస్తలుల కార్యములు 22 కథనం నుండి మీరు గమనించండి. నాతో కూడా నున్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాటలాడిన వాని స్వరము వారు వినలేదు. తరువాత నాలుగవది, ఆ ఘర్షణ అనేది యేసుక్రీస్తుతో జరిగింది. సౌలు నిజంగా యేసుక్రీస్తును ఆయన మహిమగల తేజస్సుతో చూశాడు. దమస్కు మార్గంలో సౌలు కలుసుకోవడం అనేది యేసుక్రీస్తు నిజమైన రూపమని కొందరు రాశారు. ఇది ఒక కల లేదా ఒక దృష్టి లేదా ఎడారి ఎండలో చాలా పొడవుగా ఉందని వారు చెప్తారు. కానీ లూకా మరియు పౌలు మనల్ని అక్కడికి వెళ్ళనివ్వరు. ఈ సంఘటన పౌలు అపోస్తలుడిగా ప్రకటించబడ్డానికి వీలు కల్పించింది. ఎందుకంటే మీకు తెలిసినట్లుగా ఒక అపోస్తలుడి అవసరాలలో ఒకటి వారు లేచిన ప్రభువును తప్పక చూడాలి. కొరింథీయులకు రాసిన తన లేఖలో పౌలు దీని గురించి ఎలా మాట్లాడుతున్నాడో వినండి. అతను చెప్తున్నాడు, నేను స్వతంత్రుడను కానా? నేను అపోస్తలుడను కానా? మన ప్రభువైన యేసుని నేను చూడలేదా? సౌలుకు యేసు ప్రత్యక్షమైన దానికి మరొక రుజువు అననీయుల కార్యములు 9:17లో చెప్పబడింది. అననీయ వెళ్లి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనపడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపియున్నాడని చెప్పాను. దారిలో యేసును సౌలు చూశాడా? ఈ విషయాన్ని అతనే స్వయంగా చెప్పాడు. అననీయలా అన్నాడు. బర్నబా కూడా అలాగే చెప్పాడు. ముగ్గురు సాక్షుల నోటిలో ఈ విషయం నిర్ధారించబడుతుంది.
బర్నబా కొత్తగా మతమార్పిడి చేయబడిన సౌలును సోదరులకు పరిచయం చేస్తున్నప్పుడు మనం 9వ అధ్యాయంలో 27వ వచనంలో చదువుతాము. అయితే బర్నబా అతని దగ్గరికి తీసి అపోస్తలుల యొద్దకు తోడుకుని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచెననియు ప్రభువు అతనితో మాట్లాడిననియు అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెననియు వారికి వివరంగా తెలియపరచెను అని అందరూ అన్నారు. ముగ్గురు సాక్షుల సాక్ష్యం ప్రకారం సౌలు దమస్కు మార్గంలో మారినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తును చూశాడు. మనం అందరం వెనక్కి తిరిగి ఆలోచిస్తే బహుశా దేవునితో మన ఘర్షణ జరిగినప్పుడు, మనం క్రైస్తవులుగా మారినప్పుడు, మన జీవితాలను మనం ప్రతిఘటిస్తున్న వ్యక్తిని మార్చినప్పుడు గుర్తుంచుకుంటాము. సౌలు ఘర్షణ తరువాత అతని మతమార్పిడిలో తరువాతి దశ నేరారోపణ. సౌలు తాను చూసిన దానిని ఎదుర్కొన్నాడు, కానీ అతను విన్న దాని ద్వారా దోషిగా నిర్ధారించబడ్డాడు. 4వ వచనం ప్రకారం అతను విన్నది ఇదే. అప్పుడు అతను నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ఇప్పుడు ఇథియోపియన్ని క్రీస్తు వద్దకు తీసుకురావడానికి దేవుడు ఫిలిప్పును ఉపయోగించాడు. అతను కార్నెలియస్ను క్రీస్తు వద్దకు తీసుకురావడానికి పేతురును ఉపయోగించాడు. కానీ అతను పౌలు వద్దకు వచ్చినప్పుడు దాన్ని తీసివేయడానికి క్రీస్తు తనను తాను తీసుకున్నాడు. కాబట్టి ఆయన కిందకొచ్చి వ్యక్తిగతంగా చూసుకున్నారు. సౌలు ఈ మాటలు విన్న వెంటనే రెండు విషయాలు తెలుసుకున్నాడు. అన్నిటిలో మొదటిది, తాను హింసించే యేసుక్రీస్తు ఇప్పుడు సజీవంగా ఉన్నాడు అని. అతడు సమాధి నుంచి తిరిగి వచ్చాడని అతనికి తెలుసు. ఆయన ఎక్కడో సమాధిలో లేడు. లేచిన క్రీస్తు ఒక వాస్తవికత అని అతనికి తెలుసు. మరియు అతను అర్థం చేసుకున్న రెండో విషయం ఏంటంటే, అతను క్రీస్తు అనుచరుల్ని హింసిస్తున్నప్పుడు ఈ వచనం ప్రకారంగా చూస్తే అతను క్రీస్తును కూడా హింసిస్తున్నాడు అని అర్థం. సౌలు మొదట కాంతిని ఎదుర్కొన్నాడు. ఆపై అతను పదాల ద్వారా దోషిగా నిర్ధారించబడ్డాడు. ఆపై అతను 5వ వచనంలో మార్చబడ్డాడు. ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును అన్నాడు. ఇది ఒక విధమైన ప్రకటన లాంటిది. ఇది ప్రశ్న మరియు సమాధానం. అప్పుడు ప్రభువు ఇలా అన్నాడు, నీవు హింసిస్తున్న యేసుని నేనే. ఆ గొర్రెలను కొట్టడం మీకు చాలా కష్టం అని చెప్పాడు. సౌలు, ప్రభు నీవు ఎవరు అని జవాబిచ్చాడు. అప్పుడు ఇప్పటికే సమాధానం తెలుసు. తనతో మాట్లాడినవాడే తాను హింసించేవాడని అతనికి తెలుసు. యేసు మెస్సయ్య అని తెలుసుకోవడం పౌలు యొక్క అతిపెద్ద పీడకల. నీవు హింసిస్తున్న యేసుని నేనే అని యేసు చెప్పినప్పుడు సౌలు కోపం, ద్వేషం అన్నీ కూడా భయంగా మారిపోయాయి. అతను హింసించే యేసు, అతను చనిపోయినట్లుగా భావించిన యేసు స్పష్టంగా సజీవంగా ఉన్నాడు మరియు వాస్తవానికి అతను ఎవరో చెప్పుకున్నాడు.
ములుకోల తన్నడం తనకు ఇష్టమని యేసు సౌలుకు చెప్పినప్పుడు అతను మాట్లాడే వ్యక్తిని ఇక్కడ సూచిస్తున్నాడు. తూర్పు దేశాలలో ఎద్దు డ్రైవర్ ఒక పొడవైన స్తంభాన్ని మోసుకు వెళ్ళాడు. దాని చివరలో పదునైన ఇనుప ముక్క ఉండేది. మరియు డ్రైవర్ ఈ పరికరాన్ని ఉపయోగించి జంతువుని ముందుకు వెళ్లమని లేదా నిశ్చలంగా నిలబడమని లేదా మార్గాన్ని మార్చమని ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు ఎద్దు గొర్రెల కర్రను ఆన్ చేసి దానిపై దాడి చేసి నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. నొప్పి మరింత తీవ్రంగా ఉందని తెలుసుకోవడానికి మాత్రమే. పౌలు పరిస్థితి గురించి తనకు ఎంత అవగాహన ఉందో చూపించడానికి యేసు ఈ చిత్రాన్ని ఉపయోగించాడు. మత మార్పిడికి ముందు సౌలు హృదయంలో చాలా విషయాలు జరిగాయని దీని నుండి మనం ఊహించవచ్చు. అతను తన మనస్సాక్షి స్వరంతో గాయపడ్డాడు మరియు హింసించబడ్డాడు. యేసుక్రీస్తు చర్చికి వ్యతిరేకంగా తాను చేస్తున్న చర్యలకు అపరాధ భావాన్ని కలిగించేది అతనిలో ఏదో ఉంది. అతను దేవునికి వ్యతిరేకంగా పోరాడుతున్నట్లయితే ఎలా? సౌలును నిజంగా బాధపెట్టిన విషయం ఏమిటి? అంతేకాకుండా అతను కొట్టిన గొర్రెలు ఏమిటి? అలాగే అతని జీవితంలో పిచ్చుకలు ఎలా ఉండేవి? జాన్ స్టాకర్ వాటిని సారాంశం చేస్తాడు. పౌలు జీవితంలో పిచ్చివాళ్లు అంటే తాను హింసిస్తున్న వారితో తనకు కలిగిన అనుభవాలు అనడంలో సందేహం లేదు. స్టీఫెన్ యొక్క గొప్ప రక్షణను అతను విన్నాడు. కౌన్సిల్ ఛాంబర్లో తన ముఖం ఒక దేవదూత ముఖంలా మెరుస్తున్నట్లు అతను చూశాడు. స్టీఫెన్ ఉరిశిక్ష అమల్లో మోకరిల్లి తన ప్రాణాన్ని తీసుకుంటున్న వారి కోసం ప్రార్థించడాన్ని అతను స్వయంగా చూశాడు. క్రీస్తు అనుచరులు జైలుకు లాగబడుతున్నప్పుడు తమను తాము నిర్వహించే విధానానికి సంబంధించిన అనేక ఇతర దృష్టాంతాలను అతను నిస్సందేహంగా చూశాడు. సౌలు ఎడారి మీదుగా దమస్కు వరకు 6 రోజుల ప్రయాణంలో ప్రయాణిస్తున్నప్పుడు అతను నిద్రించడానికి ప్రయత్నించినప్పుడల్లా అతను స్టీఫెన్ యొక్క దేవదూత ముఖాన్ని చూస్తాడని మరియు భయంతో మేల్కొంటాడని ఒక రచయిత సూచించాడు. సౌలు చివరికి క్రీస్తు చేత బంధించబడినప్పుడు గొప్ప నమ్మకంతో ఉన్నాడు. ఆ రహదారిపై అతనికి ఏం జరిగిందో వివరించడానికి అన్ని రకాల వాదనలు ముందుకు వచ్చాయి. కొంతమంది అతను తన గుర్రం నుండి పడి తలపై కొట్టాడని చెప్తారు. దమస్కులోని భవనాల నుండి ప్రకాశవంతమైన వెలుగు మెరుస్తున్నదని అతనికి ఆ అనుభవం కలిగించిందని కొందరు చెప్తారు. కొందరు క్రీస్తు రూపాన్ని అది ఆయనకు ఉన్న ఆత్మాశ్రయ అనుభవం లాంటిదని పేర్కొంటూ కొట్టిపారేస్తారు. ఇది అధిక నరాల పరిస్థితి ఫలితంగా జరిగిందని వారు వాదించారు. ఆయనకు మూర్ఛ వ్యాధి ఉందని కూడా కొందరు చెప్పారు. తన ముఖం మీద చిరునవ్వుతో చార్ల్స్ హ్యాడన్ స్పర్జియన్ ఇలా అన్నారు, ఓ బ్లెస్డ్ అపస్మారం, ఇది అలాంటి మార్పిడిని ప్రభావితం చేస్తే.
ఇప్పుడు ఏం జరిగిందనే దాని గురించి ఈ ఆలోచనలన్నిటిలో సమస్య ఏమిటంటే వాటిలో ఏది కూడా నిజం కాదు. పౌలు జీవితంలో ఏం జరిగిందో వేటగాడైన వ్యక్తి నుండి ఇప్పుడు సువార్త బోధకుడు మరియు యేసుక్రీస్తు కాకుండా ఈ భూమిపై నడిచిన గొప్ప బోధకుడి నుండి అతను ఎలా నాటకీయంగా మార్చబడ్డాడో వివరించడంలో వారందరూ విఫలమయ్యారు. మీ గుర్రం నుండి పడిపోవడం ద్వారా మీకు ఆ అనుభవం మరియు ఆ టర్నరౌండ్ లభించలేదు. అలాగే అది అతనికి ఉన్న కొన్ని ఆత్మాశ్రయ అంతర్గత సమస్యలు కావు. అతను లేచిన క్రీస్తుని ముఖాముఖిగా కలిశాడు. బ్రిటిష్ న్యాయవాదైన జార్జ్ లార్డ్ లిటిల్టన్ సౌలు తన దృష్టిని ఆకర్షించుకోవడానికి తన మత మార్పిడిని అమలు చేశాడని ఒప్పించాడు. సౌలు మత మార్పిడిని అపకీర్తి చేయగలిగితే కొత్త నిబంధనలోని మిగిలిన భాగం పనికిరాదని ఆయన నిజంగా నమ్మారు. కాబట్టి అతను కథ యొక్క విశ్వసనీయతను నాశనం చేయాలనే లక్ష్యాన్ని సాధించడానికి పౌలు జీవితాన్ని సమగ్రంగా అధ్యయనం చేశాడు. అతని పరిశోధన యొక్క ఫలితం అతని పుస్తకం Observations on the Conversion and Apostleship of Saint పాల్లో ఇవ్వబడింది. ఇక్కడ అతని సారాంశం ప్రకటన ఉంది. పౌలు యొక్క మార్పిడి మరియు అపోస్తలత్వం మాత్రమే క్రైస్తవ మతాన్ని దైవిక ద్యోతకం అని నిరూపించడానికి తగిన నిదర్శనం అని ఇక్కడ చెప్పబడింది. గమనించండి. లార్డ్ లిటిల్టన్ స్వయంగా క్రైస్తవుడు అయ్యాడు. ఆయన క్రీస్తును తన వ్యక్తిగత రక్షకుడిగా అంగీకరించాడు. పౌలు పరిస్థితిలో చేసినట్లుగా దేవుడు మనిషి జీవిత గమనాన్ని సమూలంగా మార్చగలడు కాబట్టి బహుశా తనకు కూడా అదే చేయగలనని అతను నమ్మాడు. అతను మార్గాన్ని అనుసరించేవాడు అయ్యాడు. పౌలు ప్రభువుతో ఘర్షణకు దిగాడు. అది అతని స్వంత హృదయంలోని నమ్మకంతో సరిపోతుంది. ఆపై అతను క్రైస్తవుడయ్యాడు. అతను తాను ఎవరో చెప్పుకునే యేసుక్రీస్తును అంగీకరించాడు. ఆపై 6 నుండి 8 వచనాల్లో ఆయన ప్రతిష్ఠ గురించి మనం చదువుతాం. 6వ వచనంలో మనం చదువుదాం. అతను, దేవా, నన్ను ఏమి చేయమందువు అని అడిగాడు. అప్పుడు దేవుడు, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడునని చెప్పెను. అతనితో ప్రయాణము చేసిన మనుష్యులు ఆ స్వరము వినిరి గాని ఎవరిని చూడక మౌనులై నిలువబడిరి. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయెను గనుక వారతని చెయ్యి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి. సౌలు మొదటి ప్రశ్న, ప్రభువా నీవు ఎవరు? మరియు అతని రెండవ ప్రశ్న, నేనేం చేయాలని నీవు కోరుకుంటున్నావు? ఇది ఇక్కడ చాలా మంచి రెండు ప్రశ్నల ప్యాకేజీ. ఆయన ఎవరో మీకు తెలిసినప్పుడు మీ తదుపరి ప్రశ్న, నేనేమి చేయాలని నీవు కోరుకుంటున్నావు?
పౌలు సహచరులు కోలుకున్నప్పుడు వారు తమ నాయకుడి వైపు తిరిగి అతను తన దృష్టిని కోల్పోయాడని తెలుసుకున్నారు. వారు అతని చేతిని పట్టుకుని నగరంలోకి నడిపించాల్సి వచ్చింది. ఇది వినండి, అమాయక పురుషులు మరియు మహిళలను వారి ఇళ్ల నుండి జైలుకు గొలుసులతో లాగిన వ్యక్తి ఇప్పుడు ఎంత నిస్సహాయంగా ఉన్నాడంటే అతన్ని చేతితో నడిపించడానికి ఎవరైనా అవసరం. దమస్కు నగరంలోని గర్వంగా స్వారీ చేయడానికి బదులు అతను గుడ్డివాడు మరియు అతను చూడలేకపోయాడు కాబట్టి అతని స్నేహితులచే నడిపించబడ్డాడు. తరువాత అపోస్తలుల కార్యముల పుస్తకంలో యేసు తనను పవిత్రం చేసిన పని యొక్క నిర్దిష్ట వివరాలను నమోదు చేస్తాడు. ఆయన అడిగిన ప్రశ్న ఏమిటో గుర్తుంచుకోండి. ప్రభు, నేనేం చేయాలని నీవు కోరుకుంటున్నావు అని అడిగాడు. దేవుడు అతనికి చెప్పిన దాని గురించి నేను ఇప్పటి వరకు చదివిన ఉద్యోగ వివరణ ఇక్కడ ఉంది. ఆయన చెప్పింది ఇక్కడ ఉంది. ఇది మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ప్రభువైన యేసు తనకు ఎంత నిర్దిష్టమైన సూచనలు ఇచ్చాడో గమనించండి. గుర్తుంచుకోండి, ప్రభువుని ఎప్పుడూ అడగొద్దు నేనేం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు అని. ఎందుకంటే మీరు అలా చేస్తే ఆయన మీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. అది తరచుగా ఆయన సౌలుకిచ్చిన సమాధానం వలె ఖచ్చితమైందిగా ఉంటుంది. అపోస్తలుల కార్యములు 26:16-18 యేసులా చెప్పాడు, నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చియు నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడియున్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి నీ సాతాను అధికారం నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నిన్ను నేను వారి యొద్దకు పంపెదనని చెప్పాను. సౌలు, నువ్వు ఇదే చేయాలనుకుంటున్నాను. నీవు అన్యజనులకు సువార్త మంత్రిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నీవు వారికి యేసుక్రీస్తు సువార్తను ప్రకటించాలని, యూదు దేశంతో పాటు వారు కూడా నా ప్రణాళికలో భాగమని వారికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. పౌలు సర్వశక్తిమంతుడైన దేవుడు మన అపోస్తలుడు, అలాగే అన్యజనుల అపోస్తలుడుగా పిలువబడ్డాడు. ఆ క్షణం నుండి ఆయన తన జీవితంలో సాధించిన వాటి రికార్డ్ నిజంగా ఆశ్చర్యపరిచేదిగా ఉంది. ఆయన ప్రతిష్ఠించిన తరువాత ఆయన సహవాసం చేసే సమయం వచ్చిందని బైబిల్ చెప్తోంది. ఈరోజు మన చివరి వచనంలో మనం చదువుతాం, అతడు 3 దినములు చూపు లేక అన్నపానము లేమియు పుచ్చుకొనక ఉండెను. తన 3 రోజుల కంటిచూపు లేని సమయంలో సౌలు ఒక పరిసయ్యుడిగా తన గత జీవితాన్ని నిస్సందేహంగా సమీక్షించాడు. స్టెఫను హత్యకు తాను ఎలా అంగీకరించెనో, క్రైస్తవులను కనికరం లేకుండా ఎలా హింసించెనో ఆలోచిస్తూ అతను ఖచ్చితంగా వణికిపోయాడు. అతడు జరిగిన దానిలో ఎంత నిమగ్నమయ్యాడంటే అతడు 3 రోజులు తినలేదు, తాగలేదు కూడా. 3 రోజులు అతను లేచిన క్రీస్తుతో తన అనుభవాన్ని తిరిగి సందర్శించడానికి వదిలివేయబడ్డాడు. 3 రోజులు అతను సర్వశక్తివంతుడైన దేవునితో గడిపిన క్షణం యొక్క ప్రభావాన్ని ఏ విధంగానైనా తగ్గించగల ఏ పరధ్యానానికి దూరంగా ఉంచబడ్డాడు.
సౌలు ఉపవాసం షాక్ కారణంగా జరిగిందని కొందరు సూచించారు. కానీ ప్రార్థనలో దేవుని ముందు వేచి ఉండాలనే కోరిక కారణంగా ఇది ఎక్కువగా ఉండొచ్చు. తాను హింసిస్తున్న వ్యక్తి తనతో కఠినంగా వ్యవహరిస్తాడని పౌలు ఊహించి ఉండవచ్చు. అతను అలాంటి చికిత్సకు అర్హుడా? ఖచ్చితంగా. కానీ బదులుగా ఇది పౌలు ఎప్పటికీ మర్చిపోలేని ఒక విషయం. లేచిన రక్షకుడు అతనితో కఠినంగా వ్యవహరించలేదు, కానీ దయ మరియు కృపతో వ్యవహరించాడు. పౌలు తన చిన్న శిష్యుడైన తిమోతికి రాస్తున్నప్పుడు అతని మాటల్ని వినండి. నన్ను బలపరిచిన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుణ్ణైయున్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. అలాగే పాపులను రక్షించుటకును క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై యున్నది అని చెప్పెను. పాపులను కాపాడుటకు యేసుక్రీస్తు భూమికి వచ్చాడు. అట్టి వారిలో నేను ప్రధానుడను. సర్వశక్తిమంతుడైన దేవుడు తనతో ఎంత ప్రేమగా, కనికరంగా, దయతో వ్యవహరించాడో సౌలు తట్టుకోలేకపోయాడు. మీ జీవితం పాపంతో నిండి ఉందని లేదా మీరు మోక్షానికి మించిన భయంకరమైన పనులు చేశారని అనుకోవచ్చు. కానీ సౌలు మరియు ఫ్రాన్సిస్ థామ్సన్ మరియు జాన్ స్టాట్ జీవితాలలో దేవుని వెంటాడే దయ యొక్క కథ ఆ ఆలోచనను తుడిచివేయాలి మీ మనస్సు నుండి. దేవుడు ఇప్పటికీ తన నుండి పారిపోతున్న ప్రజలను అవిశ్రాంతంగా వెంబడిస్తూనే ఉన్నాడు. ఆయన ఇప్పటికీ తనకి దూరంగా ఉన్నవారిని వెతుకుతున్నాడు. తన అద్భుతమైన కృప మరియు దయతో ఆయన తన శత్రువులుగా ఉన్న వ్యక్తులను వెంబడిస్తున్నాడు మరియు వారిని తన రాయబారులుగా చేసుకుంటున్నాడు. మీలాంటి మరియు నాలాంటి వ్యక్తులు. మీరు ఈరోజు ఇక్కడ ఉండవచ్చు మరియు మీ గురించి నేను దేవుని వైపు పరిగెత్తడం లేదు, నేను ఆయన నుండి పారిపోతున్నాను అని చెప్పడం ఖచ్చితమైంది. కానీ మీరు ఆయన నుండి పారిపోవడానికి కారణం ఆయన మిమ్మల్ని వెంబడించడం. ఇక్కడ మీరు సువార్త ధ్వని కింద కూర్చుని చరిత్రలో ఎన్నడూ జరగని గొప్ప మార్పిడుల్లో ఒకదాని కథను వింటున్నారు. సౌలును అతని జీవితం యొక్క శిథిలాల నుండి రక్షించిన అదే దేవుడు మిమ్మల్ని రక్షించాలని, మిమ్మల్ని సరైన మార్గంలో తిరిగి ఉంచాలని కోరుకునే దేవుడు అని గుర్తు చేస్తున్నారు. మీరు దేవుని వాక్యం ద్వారా, సందేశం ద్వారా దేవునితో ఘర్షణను కలిగి ఉన్నారు. మీరు ఆయన ఎంత తీవ్రంగా అవసరమో గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు పట్టుకోవడానికి అనుమతించడం మీకు మిగిలి ఉంది.
నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు ఎక్కడ ఉన్నా, ఏం చేసినా, ఎంత దూరంలో ఉన్నా లేదా దగ్గరగా ఉన్నా మీరు ప్రభువుకు చెందినవారని మీరు అనుకోవచ్చు. ఆయన మీ హృదయంతో మాట్లాడుతుంటే మీ హృదయంలో దేవుని అంతర్గత స్వరాన్ని మీరు గ్రహిస్తే ఇది మీకు చాలా ముఖ్యమైన రోజు. దేవుడు మీ జీవితాన్ని మార్చాలని, మిమ్మల్ని తన సొంత వ్యక్తిగా మార్చాలని కోరుకుంటాడు. ఇప్పుడు మీరు వినాలని నేను ప్రార్థిస్తున్నాను. మీరు ప్రతిస్పందించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడని మనం అంత ఎక్కువగా అర్థం చేసుకుంటాం. ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికి పశ్చాత్తాపం చెందడం, మీ ప్రభువు మరియు రక్షకుడిగా మారమని క్రీస్తుని అడగడం. దేవుని ఉచిత రక్షణ బహుమతిని అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న తరువాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో నమ్మదగిన మంత్రిత్వ శాఖలో లేదా స్థానిక చర్చిలో పంచుకోవాలని, కొత్తగా కనుగొన్న మీ విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపులో మిమ్మల్ని మళ్లీ ఇక్కడ చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను.